హాయ్ అండి, ఈరోజు బెండకాయ కర్రీ వండుతున్నాను క్యారేజీలోకి. బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు. స్టవ్ వెలిగించేసుకుంటున్నా.
ఆడు చెప్తాడు. ఆడు చెప్పినప్పుడు పులిహోరలో
నూనె పోసేసుకుంటున్నా.
మోటార్ వేసిపోతాడు. మోటార్ వేసిపోతే వచ్చి పక్క వచ్చి కొబ్బరి వాటర్.
పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, దీని మీద మూత ఏదమ్మా, మూత పెట్టుకుందాం. కాసేపు మగ్గుద్ది. మూత పెట్టే క్యారేజీ తోమేయండి అమ్మా. ఉల్లిపాయలు వేగిపోయి బెండకాయలు వేసుకుంటా. బెండకాయలు వేసుకున్నా, టమాటాలు కూడా వేసుకుంటున్నా. పెద్దనాన్న లేకమానమ్మా, మీకు ఈరోజు బడలేదు కదా. కాసేపు మూత పెట్టేసుకుందాం. బెండకాయలు అయితే మగ్గిపోయినాయి. ఉప్పు వేసేసుకుంటున్నా, సాల్టు, పసుపు, కారం, నీళ్ళు పోసేసుకుంటున్నా. దగ్గరగా ఉడకనైతే మూత పెట్టేసుకుంటున్నా. కూర అయితే దగ్గరగా ఉడికిపోయిందండి. టమాటా వేసుకున్నాం కానీ కొంచెం చింతపండు పులుపు పోసుకుంటున్నా. టమాటా వేసుకుని కొంచెం పులుపు పోసుకుంటే బాగుంటుందండి. కొంచెం పులుపు పోసుకున్నాం కానీ ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. కొంచెం దగ్గరగా ఉడుకుతాకి మూత పెట్టేసుకుందాం. ఓ మంట తగలనిద్దాం.
కూర అయితే ఉడికిపోయిందండి, బెండకాయ కూర. కూర అయితే ఉడికిపోయిందండి. క్యారేజీ పెట్టేసుకుంటా, టైం అయిపోతుంది. రా, క్యారేజీ పెట్టేసా. సరే అయితే జాగ్రత్త, కుదిరితే వాళ్ళ పొలాలు తీసుకురా. జాగ్రత్త. బండ్లు పార్కింగ్ లాగా ఉంది పిల్ల ఇక్కడ, బారు బారు. పిల్లలకి స్కూల్ లేదు కానీ బట్టలు నానబెట్టేసుకున్నారు, వాళ్ళ యూనిఫామ్. బట్టలు కూడా ఉతికేసుకుంటున్నారు, మోటార్ వేసుకుని నీళ్ళు పట్టేసుకుంటున్నారు. సరే అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, అక్కను కూడా రమ్మని ఉతికేసుకోండి. ఈరోజు నేను రెస్ట్. నేను అమ్మే శుభ్రం కడిగేసి, శుభ్రం కడిగేసి చీపురుతో తుడవాలి. అంతమానం తుడిచినా కానీ తుక్కు పడిపోతూ ఉంటుంది ఉసిరికాయ చెట్టుది. సర్లే బట్టలు ఉతికేసుకోండి.